బ్రేకింగ్లో చూస్తున్నాం, సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డీజిల్ ట్యాంకర్ను ఒక బస్సు ఢీకొట్టింది. ఇందులో 42 మంది భారతీయులు మృతి చెందినట్లుగా సమాచారం అందుతూ వస్తోంది. అయితే మక్కా నుంచి మదీనా వెళుతుండగా ఈ ఘటన జరిగినట్లుగా చెబుతూ ఉన్నారు. మృతుల్లో 20 మంది మహిళలు ఉన్నారు. అలాగే 11 మంది చిన్నారులు సైతం ఉన్నారు. ఇక మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాదీ వాసులే ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతూ వస్తోంది. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డీజిల్ ట్యాంకర్ను ఒక బస్సు వచ్చి ఢీకొట్టింది. ఇందులో 42 మంది భారతీయులు మృతి చెందినట్లుగా సమాచారం. అయితే మక్కా నుంచి మదీనా వెళుతుండగా ఈ ఘటన జరిగింది. మృతుల్లో 20 మంది మహిళలు, అలాగే 11 మంది చిన్నారులు కూడా ఉన్నట్టుగా సమాచారం. ఇక మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులే ఉన్నారని తెలియవస్తోంది. ఎస్, మరిన్ని అప్డేట్స్ ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, యాక్చువల్లీ సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది అంటున్నారు.
దాదాపు 2 ఏళ్ల క్రితము జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో అప్పుడు 23 మంది చనిపోతే ఇప్పుడు దాదాపు 42 మంది ఒక్కసారిగా మృత్యువాత పడినటువంటి సంఘటన మరొకసారి సౌదీ అరేబియాలో చోటు చేసుకుంది. ఈరోజు జరిగినటువంటి తెల్లవారుజామున జరిగినటువంటి సంఘటనలో దాదాపు 42 మంది చనిపోయారు. ముఖ్యంగా ఆ డీజిల్ ట్యాంకర్కి ఒక్కసారిగా బస్సు వెళ్ళి ఢీ కొట్టడంతోనే ఈ యొక్క ప్రమాదం తీవ్ర స్థాయిలో ఉంది. మొత్తం ఇందులో దాదాపు 50 మంది పైగా ఉన్నారు. అందులో దాదాపు చిన్నారులు దాదాపు 20 మంది మహిళలు ఉంటే అందులో 11 మంది చిన్నారులు ఉన్నారు. చాలామంది వృద్ధులు కూడా ఉన్నారు. ఎందుకంటే ముస్లింలకు ఆరాధ్యంగా భావించేటువంటి మక్కాకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. మక్కాకు వెళ్తే మనం కాశీలో అంటే హిందువులు కాశీకి వెళ్ళాలని ఏ విధంగా అనుకుంటారో అదే తరహాలో ముస్లింలు కూడా మక్కాని సందర్శించాలనేటువంటి అభిప్రాయంతో హైదరాబాద్ నుంచి చాలామంది మక్కాకు వెళ్లేందుకు చాలామంది ఎంతగానో ఉత్సాహం పడుతూ ఉంటారు. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో మక్కాకు వెళ్ళినటువంటి హైదరాబాద్ వాసులు, ముఖ్యంగా ఈ బస్సు ఢీకొన్నటువంటి వారందరూ కూడా హైదరాబాద్కు చెందినటువంటి వాసులుగా ప్రస్తుతం అయితే కొంత ఆధారాలు అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు సేకరించారు. ఇక ఈరోజు తెల్లవారుజామున ఒక్కసారిగా హైదరాబాద్ నుంచి మక్కాకు వెళ్ళి మదీనాకు వెళ్తున్నటువంటి సమయం, మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి సమయంలో ఈ ప్రమాదం ఒక్కసారిగా జరిగినట్లు తెలుస్తుంది. డీజిల్ ట్యాంకర్కు ఒక్కసారిగా బస్సు వెళ్ళి ఢీకొనడంతోనే తీవ్ర స్థాయిలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ఇందులో మొత్తం ఇప్పటివరకైతే అఫీషియల్గా 42 మంది భారతీయులు చనిపోయారు. అందులో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కొంతమంది మహిళలు కూడా ఇందులో ఉన్నట్లు కూడా ప్రస్తుతం అయితే గుర్తించారు. సరిగ్గా 2 ఏళ్ల క్రితం కూడా ఇదే సౌదీ అరేబియాలో ఇదే ప్రమాదం జరిగింది. ఇటీవల కాలంలో మనం చూసాం బస్సు ప్రమాదాలు. కర్నూలు ఘటనలో దాదాపు 19 మంది చనిపోయారు. మరోవైపు చేవెళ్ల ఘటనలో కూడా దాదాపు 19 మంది చనిపోయారు. ఈ ఘటన మరొక ముందే మళ్ళీ ఇప్పుడు సౌదీ అరేబియాలో భారతీయులు మృత్యువాత పడడంతో అటు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేశాడు. దీనిపై ఖచ్చితంగా భారతీయులు ఎవరెవరు చనిపోయారు, వారి డీటెయిల్స్ ఇంకా ఫర్దర్గా మరికొద్దిసేపట్లోనే వచ్చే అవకాశం ఉంది. చాలామంది ముస్లింలు అంటే హైదరాబాద్ చెందినటువంటి వారు ఎక్కువగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు, ఇందులో ఎక్కువగా ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. చనిపోయినటువంటి మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, చాలామంది వృద్ధులు కూడా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా కొంతమంది హైదరాబాద్ చెందినటువంటి వారుగా ప్రస్తుతం అయితే ఆధారాలు సేకరిస్తున్నారు. మరి కాసేపులోనే ఈ సౌదీ అరేబియాలో జరిగినటువంటి బస్సు ప్రమాదం సంబంధించిన ఘటనపై కూడా అన్ని వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ఘటనపై అక్కడ ఉన్నటువంటి సౌదీ పోలీసులు కేసు కూడా తీసుకొని ఆ బస్సుకు సంబంధించిన డీటెయిల్స్, ట్రావెల్స్ చేసినటువంటి ఎవరెవరు ట్రావెల్ చేశారు, ఎవరెవరు జర్నీ చేశారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మొత్తం ఈ బస్సులో 50 పైగా ప్రయాణికులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అందులో 42 మంది మృత్యువాత పడ్డారు. అందులో చిన్నపిల్లలు, అదేవిధంగా మహిళలు దాదాపు 20 మంది పైగా మహిళలు ఉన్నారు. 11 మంది చిన్నారులు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. భారతదేశానికి చెందినటువంటి చాలా మంది, అది కూడా హైదరాబాద్ చెందినటువంటి వాసులు ఎక్కువగా ఇందులో ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఈ ఘటనపై మాత్రం ప్రస్తుతం అయితే ప్రధానమంత్రి దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. మృతుల కుటుంబాలు ఖచ్చితంగా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తారు. ఖచ్చితంగా వారి కుటుంబాలని ఆదుకునే ప్రయత్నం కూడా చేస్తారంటూ కూడా ఇప్పటికే ప్రధాని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతము ఈ సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా అటు ఉన్నటువంటి అధికారులు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాసేపులోనే మృతులకు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ చెందినటువంటి చాలామంది ఇందులో ఉన్నారు కాబట్టి వారు ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారనే దానిపై కూడా పూర్తి క్లారిటీ కూడా మరి కాసేపులో వచ్చే అవకాశం ఉంది. రమణ.
అయితే సునీల్, జనరల్గా ఇటువంటి కంట్రీస్లో అంటే పక్కా ప్లానింగ్గా ఉంటుంది. ఓ ట్రాఫిక్ నియంత్రణ కానీ అలాగే ప్రతి విషయం కూడా సెక్యూరిటీ మెజర్స్ చాలా బాగా తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఈ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటున్నారు? ఏమైనా వివరాలు తెలియవచ్చాయా?
ప్రస్తుతం అయితే దానిపై అధికారులు అయితే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మరోవైపు ఇండియన్ అంబాసిడర్కి సంబంధించినటువంటి అంబసీ అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి సౌదీ అంబసీ అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది తెల్లవారుజామున కావడంతో ఒక్కసారిగా మంచు ఉదయం పూట కొంచెం ఫాగ్ వస్తూ ఉంటుంది. బస్సులు అంటే కనబడే ఎదురుగా వచ్చేటువంటి వాహనాలు కనబడి ఉంటాయి. మీరు అన్నట్టు ఖచ్చితంగా సో మన కంట్రీలో కాకుండా ఇతర దేశాల్లో ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటిస్తారు. కానీ తెల్లవారుజామున జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఒక్కసారిగా బస్సు వెళ్ళి నేరుగా డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం తీవ్ర స్థాయిలో చోటు చేసుకున్నట్టు కూడా కొంత ఆధారం అయితే అక్కడ ఉన్నటువంటి అధికారుల ఇన్ఫర్మేషన్ బట్టి కొంత తెలుస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అందులో ఎంతమంది ప్రయాణం చేస్తున్నారు, ఎంతమంది భారతీయులు చనిపోయారు, అందులో హైదరాబాద్ చెందినటువంటి వాసులు ఎంతమంది ఉన్నారు అనే దానిపై కూడా మరి కాసేపట్లోనే ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి వరుస బస్సు ప్రమాదాలు మాత్రం తీవ్ర ఆందోళన గురి చేస్తున్నాయి. బస్సులో ప్రయాణం చేయాలంటే కూడా ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల మనం చూసాం కర్నూలులో జరిగినటువంటి సంఘటనలో ఈ మొత్తం బస్సులో ప్రయాణిస్తున్నటువంటి దాదాపు 19 మంది ఘోరంగా చనిపోయినటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తాం. ఆ ఘటన మరొక ముందే మళ్ళీ ఇటీవల కాలంలో చేవెళ్లలో జరిగినటువంటి ఘటనలో కూడా దాదాపు 19 మంది చనిపోయారు. మొత్తం కంకర్ లోడ్ తీసుకున్నటువంటి వాహనం వచ్చి ఒక్కసారిగా బస్సును ఢీకొట్టడం, ఆ తర్వాత బస్సులో ప్రయాణిస్తున్న వారందరూ కూడా మృత్యువాత పడడం ఇటీవల కాలంలో చూసాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సౌదీ అరేబియాలో మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో మన భారతీయులు వెళ్ళినటువంటి భారతీయులకు ఈ రకంగా మృత్యువాత పడడంతో బస్సులో ప్రయాణం చేయాలంటే చాలామంది జంకుతున్నటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. ప్రస్తుతం అయితే దీనిపై అటు ప్రధానమంత్రి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విషయాలపై కూడా ఎప్పటికప్పుడు ఇటు భారతీయ అంబాసిడర్ కావచ్చు, అంబాసీ నేతలు అక్కడ ఉన్నటువంటి సౌదీ అంబాసీ నేతలతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు ఎవరెవరు చనిపోయారు, వారి డీటెయిల్స్ ఏంటి, అసలు ప్రమాదం ఎలా జరిగింది దానిపై కూడా మరి కాసేపులో క్లారిటీ కూడా వచ్చే అవకాశం. మొత్తం బస్సులో మొత్తం 50 మంది ప్రయాణం చేస్తున్నారు. అందులో 42 మంది చనిపోయారు. అందులో 20 మంది పైగా మహిళలు ఉన్నారు, 11 మంది చిన్నారు ఉన్నారు, కొంతమంది వృద్ధులు కూడా ఉన్నారు. వారందరూ కూడా కొంతమంది హైదరాబాద్ చెందిన వాసులు ఉన్నారు. కాబట్టి హైదరాబాద్ నుంచి వారు ఎప్పుడు వెళ్ళారు, ఏంటి అన్న వివరాలు కూడా మరి కాసేపులోనే తెలిసే అవకాశం ఉంది. Ramana.
Okay, thank you Sunil.
మరో బ్రేకింగ్లో చూస్తున్నాం. ఆఫ్రికాలోని కాంగోలో ఘోర ప్రమాదం జరిగింది. రాగి గనిలోని వంతెన కూలిపోయి 32 మంది మృతి చెందారు. లువాలాబా ప్రావిన్స్లో ఉన్నటువంటి కలాండో సైట్లో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ మైనింగ్ సైట్లో నిత్యం వందల మంది కార్మికులు పనిచేస్తుంటారని చెప్పారు. మైనింగ్ వద్ద కాల్పుల శబ్దం వినిపించడంతో ఇరుకైన వంతెనపై కార్మికులు పరుగులు తీశారని, దీంతో అది కుప్పకూలినట్లు స్థానికులు తెలిపారు. ఆఫ్రికాలోని కాంగోలో ఘోర ప్రమాదం జరిగింది. రాగి గనిలోని వంతెన కూలిపోయి 32 మంది మృతి చెందారు. లువాలాబా ప్రావిన్స్లోని కలాండో సైట్లో ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ మైనింగ్ సైట్లో నిత్యం వందల మంది కార్మికులు పనిచేస్తుంటారని చెప్పారు. మైనింగ్ వద్ద కాల్పుల శబ్దం వినిపించడంతో ఇరుకైన వంతెనపై కార్మికులు పరుగుతీశారని, దీంతో అది కుప్ప కూలినట్లు స్థానికులు వెల్లడించారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. నేడు సిబిఐ విచారణకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు హాజరు కానున్నారు. లాయర్ వామన్రావు దంపతుల హత్య కేసులో పుట్టా మధును సిబిఐ అధికారులు విచారిస్తారు. రామగుండం కమిషనరేట్లో సిబిఐ బృందం పుట్టా మధును ప్రశ్నించనుంది.
నేడు సిబిఐ విచారణకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు హాజరు కానున్నారు. లాయర్ వామన్రావు దంపతుల హత్య కేసులో పుట్టా మధును సిబిఐ అధికారులు విచారించనున్నారు. రామగుండం కమిషనరేట్లో సిబిఐ బృందం పుట్టా మధును ప్రశ్నించనుంది. లేటెస్ట్ ఇన్ఫో మా కరస్పాండెంట్ రవీంద్ర అందిస్తారు ఇదే అంశానికి సంబంధించి. రవీంద్ర, ఏం జరుగుతోంది? ఇవాళ పుట్టా మధును విచారిస్తున్నారంటున్నారు. ఎన్ని గంటలకు వెళతారైనా, అలాగే ఎంతసేపు విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ రమణ, గట్టు వామన్రావు దంపతుల హత్య కేసులో అయితే ఒకవైపు వాళ్ళ తండ్రి ఇచ్చిన మళ్ళా పిటిషన్ మీద హైకోర్టు అయితే ఒకవైపు దీనిపైన ఏసీబీ అధికారులు క్లారిటీగా ఇవ్వాలని కూడా ఒకవైపు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే నెల రోజుల కాలం గడుస్తుంది. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఒకవైపు గట్టు వామన్రావు దంపతులకు సంబంధించిన హత్య కేసును అయితే ఏసీబీ సీరియస్ గా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీంట్లో ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు వివరణ తీసుకోవడం జరిగింది, వాళ్ళను విచారణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒకవైపు వామన్ రావు తండ్రి పేర్కొన్న దాని ప్రకారంగా ఇటు పుట్ట మధును కూడా విచారణ చేయాలనే కోణంలో కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు నిన్న నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే పుట్ట మధు ఈ రోజు ఒకవైపు ఏసీబీ అధికారుల వద్దకైతే వెళ్తారు. అయితే అతను 10 గంటల సమయం వరకైతే ఏసీబీ అధికారులు అతనికి ఇవ్వడం జరిగింది. అప్పుడు అతను ఏసీబీ అధికారుల ముందర హాజరై మరి అప్పుడు జరిగిన హత్య కేసులో అంటే అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా కూడా ఒకవైపు పుట్ట మధు ఉన్నాడు. పుట్ట మధు అనుచరులే వీళ్ళు. అయితే వాళ్ళకి సంబంధించిన రిలేషన్ వాళ్ళే ఈ హత్యకు పాల్పడడంతో కూడా పుట్ట మధు హస్తం కూడా ఉందనే కోణంలో కూడా వాళ్ళ తండ్రి గత కొన్ని రోజుల నుంచి కూడా ఆరోపిస్తున్నారు. ఒకవైపు హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అక్కడి నుంచి ఒకవైపు ఉత్తర్వులు జారీ అయిన అనంతరమే ఇప్పటి వరకు ఈ కేసు పైన ఒకవైపు ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా దానికి ఏం జరిగిందనే కోణంలో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిశీలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పటివరకు విచారణకు పిలిచి కీలకమైన సమాచారం కూడా సేకరించడం జరిగింది. హత్య జరిగిన సమయంలో ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్లారు, ఎక్కడ హత్య జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అనే కోణంలో కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు మొత్తం డాటా కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే పుట్ట మధును ఈ రోజు అయితే విచారణకు పిలవడంతో పుట్ట మధు అయితే ఏసీబీ అధికారుల ముందు హాజరు కానున్నారు. అయితే ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా దానిపైన వివరణ అడిగే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అతని అనుచరులు అదేవిధంగా అతని కుటుంబ సభ్యులు ఇటు గట్టు వామన్ రావు దంపతులను హత్య చేసినట్టుగా క్లారిటీగా తెలవడం జరిగింది. వాళ్ళపైన కేసులు కూడా కావడం జరిగింది. కానీ ఈ దీనిపైన ఎటువంటి క్లారిటీ వస్తలేదనే కోణంలోనే పుట్ట మధు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే కోణంలోనే వాళ్ళ తండ్రి ఈ దానిపైన పిలివేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు అయితే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అయితే పుట్ట మధును లాస్ట్ విట్నెస్ గా ఈ రోజు అయితే పిలువనున్నారు. పిలిచి మరి అతనికి ఆ హత్య జరుగుతున్న సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ బిట్టు సీన్ అంటే వాళ్ళ రిలేషన్షిప్ కాబట్టి మరి వీళ్ళందరినీ ఎవరు పంపించారు, ఎక్కడెక్కడ మీరు ఏ విధంగా దీనికి హత్యకు ప్లాన్ చేశారు, దీంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందనే కోణంలో కూడా ఏసీబీ అధికారులు అతన్ని వివరణ అడిగే అవకాశం కనబడుతుంది. అయితే దాంట్లో మరి పుట్ట మధు ఏం చెప్తారు? అప్పుడు జరిగిన హత్య కేసులో ఇప్పటికే చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. పుట్ట మధు ఇన్వాల్వ్ అయి ఉన్నాడనే కోణంలో కూడా ఒకవైపు అప్పుడు వార్తలు రావడం జరిగింది. క్లుప్తంగా వాళ్ళ తండ్రి కూడా ఒకవైపు ఆరోపిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో మరి ఏసీబీ అధికారులకు ముందర పుట్ట మధు ఏం చెప్తారు, దానికి వాళ్ళ అనుచరులు కావడం, బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉండడం, అండదండలతో ఈ కార్యక్రమానికి పూనుకున్నారనే కోణంలో కూడా ఇప్పటికే వార్తలు వెలువడుతున్నాయి. దాన్ని స్పష్టంగా వాళ్ళ తండ్రి కూడా చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో మరి పుట్ట మధు దీనిపైన ఎటువంటి క్లారిటీ ఇస్తారు? ఎందుకంటే వాళ్ళ రిలేషన్ కాబట్టి పుట్ట మధు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడా? ఇన్వాల్వ్ అయి ఉంటే మరి ఏసీబీ అధికారులు అడిగిన వివరాలను ప్రకారంగా మరి పుట్ట మధు ఏ విధంగా వివరణ ఇస్తాడో దాని ఆధారంగా తీసుకొని ఒకవైపు ఏసీబీ అధికారులు అయితే దాని కేసులో ఇతన్ని ఇన్వాల్వ్ చేస్తారా, మరి లేదంటే ఏసీబీ అధికారులకు చెప్పిన దాని సమాచారంగా ప్రకారంగా కావచ్చు, లేదంటే ఇతను నెల రోజుల నుంచి ఏసీబీ అధికారులు చాలా వరకు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. హత్య జరిగిన ప్రాంతాలు కావచ్చు, ఒకవైపు అదంతా డాటా కూడా తీసుకోవడం జరిగింది. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అప్పుడు ఏం జరిగిందనే కోణంలో కూడా ఇప్పటికే ఏసీబీ అధికారుల చేతిలోకి డాటా అంతా కూడా వెళ్ళింది కాబట్టి పుట్ట మధును అందుకే పిలవడం జరిగింది. మరి పుట్ట మధు వివరణ ఇచ్చిన అనంతరం కూడా ఏసీబీ అధికారులు దీన్ని స్పష్టత తీసుకున్న అనంతరం మరి పుట్ట మధు పైన కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉండే అవకాశం అయితే స్పష్టంగా దాంట్లో కనబడుతుందని చెప్పవచ్చు. 10 గంటలకు స్టార్ట్ అయ్యే ఈ ఏసీబీ అధికారుల ముందర వివరణ మరి పుట్ట మధు ఏ విధంగా ఇస్తాడు, ఇచ్చిన అనంతరం కూడా అక్కడ ఏసీబీ అధికారులు దేనిపైన ఏం వెల్లడిస్తారు, ఇప్పుడే వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ కేసు మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం కూడా దీంట్లో ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన మాత్రం ఏసీబీ అధికారులు కఠినంగా వెళ్లే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. పుట్ట మధును కూడా మరి ఇలా ఇన్వాల్వ్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుందని చెప్పవచ్చు. Ramana.
Okay, thank you Ravinder. మరోసారి హైడ్రా యాక్షన్లోకి దిగింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. హైదరాబాద్ గచ్చిబౌలిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ఎఫ్సీఐ ఎంప్లాయీస్ హౌసింగ్ సొసైటీ లేఅవుట్లో అక్రమ కట్టడాలు వెలిశాయి. అనుమతులు లేని కట్టడాలను హైడ్రా అధికారులు తొలగించారు.
మరోసారి హైడ్రా యాక్షన్లోకి దిగింది. హైదరాబాద్ గచ్చిబౌలిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది. ఎఫ్సిఐ ఎంప్లాయీస్ హౌసింగ్ సొసైటీ లేఅవుట్లో అక్రమ కట్టడాలు వెలిశాయి. అనుమతులు లేని కట్టడాల్ని హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. మా కరస్పాండెంట్ సైదులు మరిన్ని వివరాలు అందిస్తారు ఇదే అంశానికి సంబంధించి. సైదులు, యాక్చువల్లీ మీరు పంపిన విజువల్స్లో చూస్తే చాలా భారీ నిర్మాణాలే కూల్చివేస్తున్నట్లుగా తెలుస్తోంది. యాక్చువల్గా నిర్మాణాలన్నీ ఎవరివి, ఏం జరుగుతోంది అండ్ ఎన్ని గంటల నుంచి ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేత మొదలుపెట్టింది హైడ్రా?
రమణ, ఈ యొక్క భారీ నిర్మాణాలన్నీ కూడా సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు. ఎందుకంటే ఆయన గతంలో కూడా అనేక ఆరోపణలు ఆయన పైన వచ్చాయి. సో సంధ్యా కన్వెన్షన్ పక్కనున్నటువంటి కొన్ని ప్లాట్స్ అన్ని కూడా ఆయన ఆక్రమించుకొని ఇలాంటి భారీ నిర్మాణాలు చేస్తున్నట్లు ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. అయితే అనేక సార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా హైడ్రా అధికారులు ఒకసారి సూచిస్తున్నట్టు వ్యవహరించారు. తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేయడంతో హైడ్రా కూడా రంగంలోకి దిగింది. ఈ యొక్క భారీ నిర్మాణాలన్నీ కూడా నేలమట్టం చేస్తున్నారు. సో తెల్లవారుజాము నుంచి ఈ యొక్క భారీ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తున్నారు. సో పోలీసు వలయంలో సంధ్యా కన్వెన్షన్ మొత్తం కూడా ప్రస్తుతం ఉన్నది. సో అటువైపు ఎవరిని కూడా రానివ్వడం లేదు. సో ఈ రోజు కొంత సోమవారం కావడంతో మనకి IT sector కావడంతో కొంత ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ డైవర్షన్ చేస్తూ ఈ యొక్క కూల్చివేతలు కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా హైదరాబాద్ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో భారీ నిర్మాణాలు కంప్లీట్ గా నీలమట్టం కావడానికి కొంత సమయం కూడా పట్టే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం అయితే మాత్రం తెల్లవారుజాము నుంచి కూడా ఈ యొక్క కూల్చివేతలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు పైన అనేక ఆరోపణలు మొదటి నుంచి కూడా వస్తున్నాయి. సో దానిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి కొందరు Fertilisers Corporations of India FCI ఉద్యోగుల సహకార హౌసింగ్ సొసైటీకి సంబంధించినటువంటి లేఅవుట్ లో అక్రమ నిర్మాణాలు జరిపినట్టుగా కూడా ఆధారాలు అన్ని కూడా హైడ్రాకి హైకోర్టుకి ఇవ్వడం జరిగింది. సో ఇక హైకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. ఆయన్ని 10 లక్షల వరకు కూడా జరిమానా కూడా విధించిన సంగతి అందరికీ తెలిసినమే ఆయన పైన. సో హైడ్రా కూడా రంగంలోకి దిగింది. హైడ్రా కూడా చర్యలు చేపట్టాలని హైకోర్టు సూచించిన నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఈ యొక్క భారీ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తున్నారు. సో ఆ సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్రావు మాత్రం అది నాదే అని కూడా ఆయన చెప్తూ వస్తున్నప్పుడు కూడా, కానీ ఫర్టిలైజర్స్ కార్పొరేషన్స్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల హౌసింగ్ సొసైటీ సంబంధించిన వాళ్ళు మాత్రం ఆ లేఅవుట్స్ లో మా యొక్క ప్లాట్స్ అన్ని కూడా ఆయన ఆక్రమించారు. ఆక్రమించిన తర్వాత మమ్మల్ని బెదిరించారు, అనేక సార్లు ఇబ్బందులకు గురి చేశారు. సో మా యొక్క ప్లాట్స్ దగ్గరకు వచ్చినప్పుడు కొందరు రౌడీ షీటర్లతోటి అక్కడ ఎప్పుడు నిఘా ఉంచేవారు. సో వారు మమ్మల్ని బెదిరించేవారు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. సో మీ హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఆధారాలతో సహా హైకోర్టులో మేము అన్ని ఆధారాలు చూపించాము. సో హైడ్రా కూడా రంగంలోకి దిగింది. సో హైడ్రా యొక్క భారీ నిర్మాణాలను కూల్చేస్తుంది కాబట్టి మేము కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము అని చెప్పేసి కూడా వాళ్ళందరూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక మరో గంట పాటు కూడా ఈ యొక్క భారీ నిర్మాణాలను కూడా కూల్చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక్కడ పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు, సైబరాబాద్ పోలీస్ బలగాలు అన్ని కూడా అక్కడే మోహరించి ఉన్నాయి. సో వారి సమక్షంలోనే హైడ్రా అధికారులు యొక్క భారీ క్రేన్స్ తోటి, బాహుబలి క్రేన్స్ సహాయంతో ఈ యొక్క నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే మాత్రం ఈ యొక్క నిర్మాణాలు కూల్చివేతకు సంబంధించి మరి సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు ఎక్కడ కూడా స్పందించలేదు, మీడియా ముందుకి రాలేదు అనేది మాత్రం. ఎందుకంటే హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. సో అవన్నీ ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఉద్యోగుల సహకార హౌసింగ్ సొసైటీ అది. సో అందులో ఆ యొక్క లేఅవుట్ లో ఈ యొక్క సంధ్యా కన్వెన్షన్ లో శ్రీధర్ రావు ఆక్రమించుకున్నారు అని చెప్పేసి కూడా హైకోర్టులో కూడా చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి హైడ్రా కూడా రంగంలోకి దిగి ఆ యొక్క నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తుంది. సో మరో గంట పాటు కూడా ఈ యొక్క కూల్చివేతల కార్యక్రమం కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, thank you Saidulu. బ్రేకింగ్లో చూస్తున్నాం. నేడు సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. తెలంగాణ స్పీకర్పై బీఆర్ఎస్ కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసింది. ఎమ్మెల్యేల విచారణకు మరింత గడువు కావాలని స్పీకర్ కార్యాలయం పిటిషన్ వేసింది. అన్ని కేసులపై సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరుపుతుంది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై 3 నెలల్లో చర్యలు తీసుకోవాలని జూలై 31 వరకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే ఎమ్మెల్యేల విచారణ స్పీకర్ ప్రారంభించారు.
నేడు సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగనుంది. తెలంగాణ స్పీకర్పై బీఆర్ఎస్ కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసింది. ఎమ్మెల్యేల విచారణకు మరింత గడువు కావాలంటూ స్పీకర్ కార్యాలయం పిటిషన్ వేసింది. అన్ని కేసులపై సుప్రీంకోర్టు ఇవాళ విచారణ జరపనుంది. మరింత అదనపు సమాచారం మా కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, ఇవాళ ఈ సుప్రీంకోర్టు విచారణ జరపనుంది అన్నట్టుగా సమాచారం. అండ్ యాక్చువల్గా ఏం జరగబోతోంది?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించిన విషయంపై ఇప్పటికే అటు స్పీకర్ విచారణ కొనసాగుతుంటే, మరోవైపు బీఆర్ఎస్ నేతలు మాత్రం మరొకసారి సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానంలో మరొకసారి కోర్టు ధిక్కరణ కంటెంప్ట్ ఆఫ్ పిటిషన్ దాఖలు చేశారు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఈరోజు మరొకసారి సుప్రీంకోర్టు విచారించే అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూసాం, జూలై 31వ తేదీన సుప్రీంకోర్టు చాలా క్లియర్గా స్పీకర్కి ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే బీఆర్ఎస్ బీఫామ్తో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ ఏదో ఒక డిసిజన్ తీసుకోవాలి. 3 నెలల్లోపే ఈ యొక్క ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్పై సంబంధించిన విషయంపై కూడా స్పీకర్ ఒక డిసిజన్, ఫైనల్ డిసిజన్ తీసుకొని కోర్టుకు చెప్పాలంటూ కూడా ఇప్పటికే స్పీకర్కి అటు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే స్పీకర్ ఇప్పటికీ దాదాపు జూలై 31 నుంచి ఇప్పటికీ నవంబర్ అవుతున్నప్పటికీ కూడా ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు ముగిసింది. ఇటీవల కాలంలో అక్టోబర్ 31వ తేదీన గడువు కూడా కంప్లీట్ కావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంపై కూడా ఎలాంటి నిర్ణయం కూడా స్పీకర్ తీసుకోలేదు. కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ధిక్కరణ పిటిషన్ ఈరోజు బీఆర్ఎస్ నేతలు దాఖలు చేశారు. గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా స్పీకర్ ఇప్పటివరకైతే ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆ పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది బీఆర్ఎస్ నేతలు. మరోవైపు స్పీకర్ కార్యాలయం నుంచి కూడా ఒక మెమోను కూడా దాఖలు చేశారు. ఎందుకంటే అంతర్జాతీయ సదస్సులో పార్టిసిపేట్ చేసిన నేపథ్యంలో కొంత ఆలస్యం కావడం జరిగింది. దీనిపై మరికొంత సమయం కావాలంటూ కూడా స్పీకర్ కార్యాలయం నుంచి ఒక మెమోని కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. దీనిపై మరి కోర్టు ఈరోజు విచారించిన తర్వాత ఎలాంటి వివరణ ఇస్తుందనేది కూడా చూడాల్సింది చెప్పొచ్చు. మరోవైపు ఇప్పటికే దాదాపు 8 మంది ఎమ్మెల్యేలపై విచారించారు. వారి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా స్పీకర్ కంప్లీట్ కూడా చేయడం జరిగింది. ఇందులో మనం చూడొచ్చు, చాలామంది ఏదైతే బీఆర్ఎస్లో బీఫామ్తో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేల్లో మొత్తం 8 మంది ఇప్పటికే రిప్లై ఇవ్వడం జరిగింది. కొంతమంది ఇద్దరు ఎమ్మెల్యేలు, అటు దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, మరోవైపు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, ఇప్పటివరకైతే ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేదు. వారు కొంత సమయం కావాలని కోరారు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇప్పటికే స్పీకర్ 2 దఫాలుగా విచారించారు. అతనిపై పిటిషన్ వేసినటువంటి వివేకానంద గౌడ్, ఎవరైతే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ఏదైనా అతని యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే గతంలో స్పీకర్గా పనిచేశారు. ఇతనిపై కూడా ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించినటువంటి విషయంపై కూడా ఇతను కూడా ఎదుర్కొంటున్న నేపథ్యంలో అతన్ని కూడా విచారించారు. అతనికి సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. మరోవైపు ఏ సంజయ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ కావడం జరిగింది. కాలే యాదయ్య, చేవెళ్ళ ఎమ్మెల్యే ఉన్నటువంటి కాలే యాదయ్య ఇతను కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి, గద్వాల ఎమ్మెల్యే ఇతను క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. మరోవైపు గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే అతని క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. మరోవైపు అరకపూడి గాంధీ, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, ఈ యొక్క 8 మంది ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఇప్పటికే స్పీకర్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటికే స్పీకర్కి అనేక ఆధారాలు కూడా సమర్పించారు.
Yes,
పార్టీలో వెళ్ళినటువంటి కండువా కప్పుకున్నటువంటి వీడియోస్ కావచ్చు, క్లిప్పింగ్స్ కావచ్చు, ఇది కూడా సుప్రీంకోర్టు కూడా సమర్పించారు.
okay
కాబట్టి స్పీకర్ నిర్ణయమే ఇప్పుడు అంతిమంగా ఉంటుంది. కాబట్టి స్పీకర్ ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారో మాత్రం సర్వత్రా రాజకీయంగా ఆసక్తి నెలకొని చెప్పవచ్చు. ఈరోజు సుప్రీంకోర్టు విచారణ సమయంలో మరి స్పీకర్ పొందుపరిచినటువంటి అంశాలు కావచ్చు, మరి బీఆర్ఎస్ నేతలు ఇచ్చినటువంటి కంటెంట్ ఆఫ్ పిటిషన్ పై ఎలాంటి వాదనలు వింటుంది, కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. Ramana.
okay, thank you Sunil.